స్త్రీలందరూ కూడా వల్లభలు పారిమనుపడ వల్లభమని ముసిరిరేని వారణదానం బొల్లక మధుకర వల్లభు ఉల్లంబున బందిరెల్ల ఉల్లాసంబున్. వల్లభలు పారిమనుపడ వల్లభమని ముసిరిరేని వారణదానం బొల్లక మధుకర వల్లభు లుల్లంబున బందిరెల్ల ఉల్లాసంబున్ అని వర్ణిస్తాడు. మాటి మాటికి ఆ మొగ తుమ్మెదలను అమ్మలకు ఎలా తెచ్చిస్తుంటే ఆడ తుమ్మెదలకు ఇచ్చుతుండగా, ప్రాణేశ్వర ఎందుకు నువ్వు అలా తెచ్చిస్తున్నావు, అవసరం లేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా వీళ్ళు కూడా వెళ్ళి నువ్వు అలా నాకేం సేవ చేయొద్దు నువ్వు ఉండని చెప్పి ఇది కూడా మాటి మాటికి పోయి ఆ తాగుతూ ఉన్నది. ఆ గండముల నుంచి అనగా చెక్కిళ్ళ నుంచి కారుచున్నటువంటి మదజలామృతమును త్రాగుతున్నాయి. ఆ త్రాగుతుండగా ఇది ఆనంద పారవశ్యంలో నాకు ఈలాంటి ధర్మపత్నులు దొరికినారు, నా ద్వారా సేవ చేయించుకుంటలేరు, నాకే చేస్తున్నారని చెప్పి అది ఎంతో సంతోషపడినాయంట ఆ తుమ్మెదలన్నీ కూడా. అప్పుడు ఇక్కడ వర్ణిస్తూ స్త్రీలు కూడా పతిదేవుని సేవ చేసుకుంటూ ఉండాలా. ముందు పద్యంలోనే పతిదేవుడు స్త్రీలను మనసు నొప్పించకూడదు, అట్నే స్త్రీలు కూడా పతిదేవుని మనసు నొప్పించకూడదు. పతి చెప్పినట్టు వినాల, ధర్మార్థ కామమోక్షములందు సమానంగా పంచుకోవాలి. పూర్వకాలంలో భార్యాభర్తలు ఉన్నారు. తతుదినం తద్దినం చనిపోయినటువంటి రోజున తల్లిదండ్రులు మరణించినప్పుడు వాళ్ళకు తద్దినం చేస్తారు. పుణ్యపురుషులందరూ కూడా చేయుచున్నారు, చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఆ అట్టి పూర్వకాలంలో జరిగినటువంటి ఈ కథ. సతీమణి కొంచెము గయ్యాడి చెప్తే ఈనదు, ఎదురు పలుకుతుంది మాటి మాటికి. ఇది చేస్తంటే చేయొద్దంటది, చేయొద్దంటే చేస్తామంటది. ప్రతి సంవత్సరము తద్దినము తండ్రికి పున్నామ నరకము నుండి తొలగించువాడు పుత్రుడు. ఏదో పుణ్యము సరిలేక తన కుమారులను పోషించాలని కుమారులపైన ప్రేమ చేత దాన ధర్మాదులు చేయలేక పుత్రుల యొక్క శ్రేయస్సుకై ధనాన్ని చేకూర్చి కూడబెడుతూ ఉంటారు అందరు. అలాంటప్పుడు నా తండ్రి నా శ్రేయస్సుకే కదా అని ఇంత గొప్పవాణ్ణి చేసినారు, ఇట్టి స్థిర సంపదలు సంపాదించినాడు, అందుకోసమే నా తండ్రికి తద్దినము చేసి ఆ పున్నామ నరకం నుండి ఏమైనా కొంచెం పాపం ఉంటే పున్నామ నరకంలో ఉంటారు. కావున అట్టి పున్నామ నరకం నుంచి తొలగించుట నిమిత్తమే తద్దినము రోజున ఆ తండ్రి పేరుతో అన్నదానాలు చేస్తూ, ఆ అన్నదానాలు చేస్తూ ఎన్నో యజ్ఞయాగాదులు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఈ పుణ్యాన్ని తన తండ్రికి అర్పిస్తారు. ఈ పుణ్యం అక్కడికి చేరుతుంది. ఆ తండ్రికి ఏమైనా పాపం ఉంటే తొలగింపబడి ఆ పాప మార్గం నుండి అంటే నరక మార్గం నుండి పుణ్యలోకాలకు పయనిస్తారు అక్కడి నుంచి. అట్టి పుణ్యము అందుకోసమే తద్దినము, తతుదినము తద్దినము, చనిపోయిన రోజున్నే తద్దినం చేస్తుంటారు. అట్టి దినం చనిపోయిన రోజు గుర్తుపెట్టుకొని ఏ నక్షత్రము రోజు, ఏ సంవత్సరము, ఏ నక్షత్రము, ఏ మాసంలో మరణించినారో ఆ రోజున అంటే మనకు రోజు ఎలా ఆకలి అవుతున్నదో సంవత్సరానికి పితృదేవతలకు సంవత్సరంలో ఒక్కొక్క రోజు ఆకలి అవుతుంది వాళ్ళు. ఆ సంవత్సరము రోజు చనిపోయిన రోజు చేస్తే ఆ రోజు ఆహారం అనేది వాళ్ళకు ముట్టుతుంది, వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళు ఆశీర్వదిస్తూ ఉంటారు. అందుకోసమే నా తండ్రి మరణించినాడు తద్దినం చెయ్యాలని భార్యతో అంటే, ఎందుకంటే ఇంట్లో భార్యతో సంప్రదించాలి కదా, వద్దు చెయ్యొద్దు అనేది, వద్దు కొంచెమైనా చేతాము, ఎందుకంటే ఎంత బ్రతిమలాడినా పుణ్యపురుషులైన బ్రాహ్మణోత్తములు పిలిపించుదాము అంటే పిలిపించొద్దు అనేది. ఏదో ఏడుస్తూ బాధపడుతూ సనాతనంగా వచ్చుచున్నటువంటి సంస్కారాన్ని, పుణ్యధర్మాన్ని, పుణ్య కార్యక్రమాలను వదలకూడదని చెప్పి కొంచెమైనా కొంతమందికి అన్నం పెడదామన్నా సరిగా వద్దనేది, మాటి మాటికి అలా సన్మానాదులు చేతామన్నా చేయొద్దనేది ఎన్ని సంవత్సరాల నుంచో గొడవ జరుగుతుంది. కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగటం లేదు. తన ధర్మపత్ని బాధ పెట్టుచుండగా గురుదేవుల దగ్గరికి వెళ్ళినాడు. గురుదేవా, నా ధర్మపత్ని పిశాచి రాక్షసి, మాటి మాటికి నన్ను బంధిస్తుంది, బాధ పెట్టుతుంది స్వామి, నేను ఏం చేసేది? నా తండ్రి యొక్క తద్దినము ఆమెను వివాహం చేసుకున్నప్పటి నుంచి నేను సుక్షేమముగా నేను శాస్త్ర ప్రమాణంగా చేయించడం లేదు, సంపూర్ణంగా నేను చేయటం లేదు. నా తద్దినము, నా తండ్రి యొక్క తద్దినము బాగా జరిగేలాగున నాకు వరమివ్వండి తండ్రి అని ఏడుస్తూ ప్రాధేయపడినాడు, బ్రతిమిలాడినాడు తన గురుదేవుల్ని. గురుదేవుల వారు మంచి సలహాలు ఇచ్చినాడు. నైనా నీ సతీమణి యొక్క రోగము, అజ్ఞానమైన రోగము తొలగాలంటే ఇలాంటి వాక్కులు పలుకు, నువ్వు, నీకు సరిపోతుంది, నిర్విఘ్నముగా కొనసాగుతుంది ఆ తద్దిన కార్యక్రమం చెప్పినాడు. ఇంటికి పోయినాడు. తద్దినం దగ్గరికి వచ్చేసింది. అప్పుడు ధర్మపత్నితో చెప్పినాడు, నేను కష్టపడితేనే కదా పిల్లలు తింటున్నారు, నువ్వు తింటున్నావు, ఇక్కడ నుంచి తద్దినం అనేది మనం ఎక్కువ చేయకూడదు, కొంచెం చేయాలా అన్నాడు. లేదు లేదు, బాగా చేయాలన్నదాన్ని. నీ మాట నేను కాదనలేను, ఎప్పుడైనా కాదన్నా ఏదో ఇద్దరినో ముగ్గురినో కొంతమందిని పిలిపించుదాము, వాళ్ళకి సన్మానాలు చేయొద్దు, వాళ్ళకు నూతనమైన వస్త్రాదులు ఇవ్వకూడదు, ఏదో మామూలుగా చేద్దామంటే అట్లా కుదరదు, వాళ్ళకు వస్త్రాలు పెట్టవలసిందే, సన్మానాలు చేయవలసిందే. అయ్యో డబ్బు ఎక్కడుంది, ప్రతి సంవత్సరం ఇంత అంత అప్పు చేస్తున్నాము, ఏదో చేస్తున్నాము, డబ్బులు లేవు కదా, నా మాట ఈయన ఏడుస్తూ గురుదేవుల వారు చెప్పినాడు కదా ఈ విధంగా నటించమని. మనకు అప్పులు అవుతాయి, మనం చేయకూడదు అంటే అప్పులైనా సరే తీర్చుకుందాం కానీ ఘనంగా చేయవలసిందన్నది. ఆ సంవత్సరము తద్దినము బ్రాహ్మణోత్తములను, పుణ్యపురుషులను, భక్తాగ్రేసురులను పిలిపించి షడ్రసోపేతమైన అన్నదానాలు బాగా చేసినారు, సన్మానాలు చేసినారు. ఆ సంవత్సరము తన జీవితంలో ఏ పితృదేవతలు చేయనటువంటి ఘనకార్యం తద్దినం గొప్పగా చేసినాడు. ఆఖర్లో చూశారా? అందుకోసము ఈ ప్రకృతిని జయించటానికి దానికి అనుకూలంగా దాన్ని మార్చుకునుట నిమిత్తమై, ఈ మాయను తొలగించుట నిమిత్తమై నీకు శాంతిని ప్రాప్తించాలంటే గురువు యొక్క సలహాలు తీసుకోవాలి ముందు. అందుకోసమే ఆ తన తండ్రి గారి యొక్క తద్దినము నిర్విఘ్నముగా కొనసాగింది. ఆఖరిలో ఆనందపడిపోయినాడు. అందుకోసమే ఇక్కడ ఈ భాగవతంలో భక్తపోతన కూడా పురుషులను స్త్రీలు సహకరించాలా, స్త్రీలకు పురుషులు సహకరించాలా. ఇద్దరు ఒక నాగలి దున్నుతూ ఉన్నప్పుడు ఒక ఎద్దు సరిగా పోతూ ఒక ఎద్దు సరిగా పోతే అది ఆ పని జరగదు సుమా. బండి తోలుతుండగా ఓ ఎద్దు నడుస్తుందో ఒక ఎద్దు నడవకపోతే అది గమ్యస్థానాన్ని చేరలేరు సుమా. ఈ సంసారంలో శాంతి సుఖములు మీకు లభించాలంటే ఒంటరులు సంతోషంగా ఒక మార్గాన్ని, ధర్మ మార్గాన్ని అనుసరించి వెళ్ళాలన్నాడు భక్తపోతన.